ఇక విజయవాడలోని లోతట్టు ప్రాంతాలకు వరద నీరు వచ్చి చేరుతోంది. వరద ఉధృతి తగ్గినా ఇంకా విజయవాడ ముంపులోనే ఉంది. 5 రోజులుగా వేలాది మంది ప్రజలు జలదిగ్బంధంలోనే ఉన్నారు. వరదల్లో వెళుతూ ప్రజలు ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. సింగ్ నగర్ వరదలో వందలాది వాహనాలు చిక్కుకుండిపోయాయి. ఇక ఇవాళ కూడా సింగ్ నగర్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఇక విజయవాడను వరద కష్టాలు వీడడం లేదు. ఇంకా వరద నీటిలోనే సింగ్నగర్ ప్రాంతవాసులు మగ్గుతున్నారు. బుడమేరుకు మళ్లీ పెరుగుతున్న వరద ఉధృతి స్థానిక ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. ఇవాళ మళ్లీ సింగ్నగర్లో ఒక అడుగు మేర నీటి మట్టం పెరిగిందని చెబుతున్నారు. సింగ్నగర్తో పాటు వరద ప్రభావిత ప్రాంతాల్లో ట్యాంకర్లతో నీళ్లు సరఫరా చేస్తున్నారు అధికారులు. ఇక నిన్నటి నుంచి బురదను తొలగించే పనులు ముమ్మరంగా చేస్తున్నారు. ఇతర నగరాల నుంచి పారిశుద్ధ్య సిబ్బందిని తీసుకొచ్చి బురద తొలగించేందుకు ప్రయత్నిస్తున్నారు. విజయవాడలోని పలు ప్రాంతాల్లో నిత్యావసర సరుకుల పంపిణీ కొనసాగుతోంది. విజయవాడలో లోతట్టు ప్రాంతాలకు వరద నీరు వచ్చి చేరుతోంది. వరద ఉధృతి తగ్గినా ఇంకా విజయవాడ ముంపులోనే ఉంది. 5 రోజులుగా వేల మంది ప్రజలు జలదిగ్బంధంలోనే చిక్కుకుని ఉన్నారు. వరదల్లో వెళుతూ ప్రజలు ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. సింగ్నగర్ వరదలో వందలాది వాహనాలు చిక్కుకుని ఉండిపోయాయి. ఇవాళ కూడా సింగ్నగర్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఇక విజయవాడను వరద కష్టాలు వీడడం లేదు. ఇంకా వరద నీటిలోనే సింగ్నగర్ ప్రాంతవాసులు మగ్గుతున్నారు. బుడమేరుకు మళ్లీ పెరుగుతోన్న వరద ఉధృతి వల్ల స్థానిక ప్రజలకు కంటి మీద కునుకు లేదు. ఇవాళ మళ్లీ సింగ్నగర్లో ఒక అడుగు మేర నీటి మట్టం పెరిగిందని చెబుతున్నారు. సింగ్నగర్తో పాటు వరద ప్రభావిత ప్రాంతాల్లో ట్యాంకర్లతో నీరు సరఫరా చేస్తున్నారు అధికారులు. నిన్నటి నుంచి బురదను తొలగించే పనులు ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. ఇతర నగరాల నుంచి పారిశుద్ధ్య కార్మికులను తీసుకొచ్చి బురద తొలగించేందుకు ప్రయత్నిస్తున్నారు. విజయవాడలోని పలు ప్రాంతాల్లో నిత్యావసర సరుకుల పంపిణీ కొనసాగుతోంది.